విదేశీ వృత్తి నిపుణులకు అమెరికాలో ఉద్యోగాలు కల్పించేందుకు ఉద్దేశించిన హెచ్ వన్ బి వీసా fee విషయంలో భారీ ఊరట లభించింది. విదేశాల నుంచి నేరుగా ఈ వీసాలకు దరఖాస్తు చేసుకునే వారికి లక్ష డాలర్ల ఫీజు వర్తిస్తుందని అగ్రరాజ్యం స్పష్టం చేసింది. అలాగే ఇప్పటికే హెచ్ వన్ బి ఉండి కొనసాగింపు కోరే వారికి ఈ ఫీజు వర్తించదని తెలిసింది. విద్యార్థి వీసా ఎఫ్ వన్ ఉన్నవారు, కంపెనీ తరపున ఎల్ వన్ వీసా ఉన్నవారు హెచ్ వన్ బికి వీసా స్టేటస్ను మార్చుకుంటే లక్ష డాలర్లను చెల్లించాల్సిన అవసరం లేదు. వారి దేశంలోనే ఉండి స్టేటస్ను మార్చుకోవాల్సి ఉంటుంది. యుఎస్సిఐఎస్ ప్రకటన ఎంతో మంది భారతీయులకు లబ్ధి చేకూరనుంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు. వలసదారుల కట్టడి కోసం ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. కొద్ది రోజుల క్రితం మూడు వేల ఆరు వందల డాలర్లుగా ఉన్న హెచ్ వన్ బి వీసా ఫీజును ఏకంగా లక్ష డాలర్లకు పెంచడం తీవ్ర కలకలం రేపడం తెలిసిందే. దీనిపై అనేక విమర్శలు రావడంతో కొత్తగా విధించిన నిబంధనలను క్రమంగా సడలిస్తూ వచ్చింది అగ్రరాజ్యం. తాజాగా అమెరికాలో ఉద్యోగం చేయాలనుకునే విదేశీ విద్యార్థులకు ట్రంప్ సర్కార్ శుభవార్త చెప్పింది. హెచ్ వన్ బి వీసాపై పెంచిన లక్ష డాలర్ల ఫీజు విదేశాల నుంచి వచ్చే దరఖాస్తులకు మాత్రమే వర్తిస్తుందని స్పష్టం చేసింది. అమెరికాలో చదువుకున్న వారికి ఈ ఫీజు వర్తించదని United States Citizenship and Immigration Service U S C I S clarity ఇచ్చింది. ఇక F one L one visa change of స్టేటస్కు కూడా ఫీజు పెంపు వర్తించదని స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో అమెరికాలో ఇప్పటికే ఉంటున్న భారత విద్యార్థులకు భారీ ఉపశమనం దక్కనుంది. అమెరికాలో ఉన్న విదేశీ విద్యార్థులకు హెచ్ వన్ బిలో సవరణలు, పొడిగింపులు లేదా స్టేటస్ మార్పుల కోసం దరఖాస్తు చేసుకోవడంలో మినహాయింపు ఇస్తూ యుఎస్సిఐఎస్ నవీకరించిన మార్గదర్శకాలను జారీ చేసింది. దీని ప్రకారం అమెరికాలో ఉద్యోగం చేయాలనుకునే విదేశీయులు ముందుగా కొన్నాళ్లు అక్కడ చదవాల్సి ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన హెచ్ వన్ బి వీసాపై ప్రకటన వెలువడిన తర్వాత దాఖలైన దరఖాస్తులకు మాత్రమే ఇది వర్తిస్తుందని తెలిపింది. అమెరికాకు వెలుపల బయట దేశాల నుంచి వచ్చే దరఖాస్తుదారులు మాత్రం హెచ్ వన్ బి వీసా కోసం లక్ష డాలర్లు చెల్లించాల్సిందే. బయట నుంచి వచ్చే కొత్త దరఖాస్తులపై మాత్రమే రుసుముంటుందని ట్రంప్ ప్రభుత్వం చెబుతున్నప్పటికీ పలు పరిశ్రమలు లేదా వృత్తులకు దీని నుంచి మినహాయింపు ఉంటుందా అనే విషయమై అస్పష్టత నెలకొంది. కాగా వీసా స్టేటస్ను మార్చుకునేందుకు అమెండ్మెంట్ కొనసాగింపునకు అర్హత లేనివారు హెచ్ వన్ బికి మళ్లీ దరఖాస్తు చేసుకుంటే అధిక ఫీజు చెల్లించాల్సిందే. అగ్రరాజ్యంలో హెచ్ వన్ బి వీసా కార్యక్రమం పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభమైంది. దీనిని అమెరికాలో కొరత ఉన్న రంగాల్లో ఉన్నత విద్యావంతులు, నిపుణులైన విదేశీ నిపుణులను నియమించుకోవడానికి తీసుకువచ్చారు. అయితే H one B visa fee ఇప్పటి వరకు దాదాపు ఒక లక్ష నుంచి ఆరు లక్షల మధ్యే ఉండేది. కానీ ట్రంప్ సర్కార్ ఇప్పుడు ఏకంగా దానిని ఎనభై ఎనిమిది లక్షలకు పెంచింది. దీంతో ఉద్యోగుల్లో తీవ్ర గందరగోళం నెలకొంది.
ఆ తర్వాత దీనిపై స్పందించిన అమెరికా కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే హెచ్ వన్ బి వీసాలు కలిగి ఉన్న వారికి వర్తించదని తెలిపింది. కొత్త హెచ్ వన్ బి వీసా దరఖాస్తులకు మాత్రమే వార్షిక రుసుము లక్ష డాలర్లు ఉంటుందని వైట్ హౌస్ క్లారిటీ ఇచ్చింది. ఇప్పటికే ఉన్న వీసా హోల్డర్లకు లేదా పునరుద్ధరణలకు ఈ ఫీజు పెంపు ఉండబోదని తెలిపింది. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసాలు ఉన్నవారు భారత్ లేదా విదేశాలను సందర్శించేవారు అమెరికాకు ఆందోళనతో తిరిగి రావాల్సిన పనిలేదని చెప్పింది. గత కొన్నేళ్లుగా హెచ్ వన్ బి వీసా దరఖాస్తుల్లో భారతీయుల హవా కొనసాగుతోంది. భారతీయులు అమెరికా ఉద్యోగాలు కొల్లగొడుతున్నారని, వీరికి అడ్డుకట్ట వేసే ఉద్దేశంతో లక్ష డాలర్ల ఫీజు ట్రంప్ తీసుకొచ్చారని తెలుస్తోంది. అమెరికా ప్రభుత్వం ప్రతి ఏటా అరవై ఐదు వేల హెచ్ వన్ బి వీసాలను జారీ చేస్తోంది. ఇవిగాక అమెరికాలోనే మాస్టర్స్, అంతకు మించిన ఉన్నత విద్య చదివి ఉద్యోగాలు చేయాలనుకునే వారికి అర్హతల మేరకు మరో ఇరవై వేల హెచ్ వన్ బి వీసాలను అందజేస్తోంది. హెచ్ వన్ బి వీసా ఉన్న విదేశీయులు అత్యవసర పనుల నిమిత్తం స్వదేశం లేదా విదేశాలకు వెళితే మళ్లీ తిరిగొచ్చేటప్పుడు వీసా నిబంధనలు ప్రతిబంధంగా మారుతాయన్న భయంతో చాలా మంది ఎక్కడికి వెళ్లకుండా అమెరికా గడ్డ మీదే ఉండిపోతున్నారు. ఇలాంటి భయాలు అక్కర్లేదని, హాయిగా అమెరికా నుంచి విదేశాలకు వెళ్లి రావచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో ఇప్పటికే అమెరికాలో చదువుకుంటున్న, అక్కడి సంస్థల్లో పనిచేస్తున్న భారతీయులకు భారీ లబ్ధి చేకూరనుంది. ఇదిలా ఉంటే హెచ్ వన్ బి వీసా fee లక్ష డాలర్లకు పెంచుతూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం అమెరికన్ కంపెనీల్లో తీవ్ర గందరగోళానికి దారితీసింది. దీంతో వీసా మీద వచ్చే విదేశీ ఉద్యోగులను నియమించుకునే విషయంలో వెనకడుగు వేస్తున్నాయి. తాజాగా అమెరికాకు చెందిన రిటైర్డ్ దిగ్గజం వాల్ మార్ట్ కూడా అలాంటి కీలక నిర్ణయమే తీసుకుంది. హెచ్ వన్ బి వీసా అభ్యర్థుల నియామకాన్ని నిలిపివేయాలని వాల్ మార్ట్ నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. వాల్ మార్ట్లో ప్రస్తుతం రెండు వేల కంటే ఎక్కువ మంది హెచ్ వన్ బి వీసా హోల్డర్లు ఉన్నట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. దీనిపై ఆ సంస్థ ప్రతినిధి ఒకరు మాట్లాడుతూ హెచ్ వన్ బి వీసా అభ్యర్థుల నియామకాల విధానాలను జాగ్రత్తగా పరిశీలిస్తున్నామన్నారు. ఈ క్రమంలో తమ కస్టమర్లకు ఉత్తమమైన సేవలు అందించేందుకుగాను ప్రతిభావంతులను నియమించుకునేందుకు కట్టుబడి ఉన్నామన్నారు. మరోవైపు హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజును లక్ష డాలర్లకు పెంచటాన్ని సవాల్ చేస్తూ యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇటీవలే కొలంబియా జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అమెరికా కాంగ్రెస్ చేసిన చట్టంలో ఏకపక్షంగా మార్పులు చేసే అధికారం దేశాధ్యక్షుడికి లేదని పిటిషన్లో పేర్కొంది. కాంగ్రెస్ అధికారులను కాలరాసి అధ్యక్షుడు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవటం చెల్లదని స్పష్టం చేశారు. ట్రంప్ ప్రభుత్వంతో పాటు హోంల్యాండ్ సెక్యూరిటీ మంత్రులు క్రిస్టీ ఎల్ నోయెమ్, మార్కో రూబియోలను ప్రతివాదులుగా చేర్చింది.
అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం పూర్తిగా అన్యాయం, తప్పుదోవ పట్టించే విధానం అని ఆరోపించింది. ఫీజు పెంపు వల్ల నైపుణ్యం గల విదేశీ నిపుణులు అమెరికాలోకి రాలేరని, అప్పుడు దేశంలో పరిశోధనలు, పోటీతత్వం దెబ్బతింటాయని ఆందోళన వ్యక్తం చేసింది. ట్రంప్ నిర్ణయం అమెరికా ప్రత్యర్థి దేశాలకు మేలు చేసేదిగా ఉందని యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆరోపించింది.